జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అందరికీ దాసోహాలండి. రామానుజ అష్టోత్తర శతనామావళిలో ఎనభై మూడవ నామం గురించి తెలుసుకుంటున్నాం. ఓం సమిచీనార్య సచ్చిష్యాయ నమః అనేది నామం. ఉత్తమ నడవడి గల మంచి శిష్యులు కలిగిన రామానుజుల వారికి నమస్కారములు. అసేతు హిమాచలము ఉత్తమోత్తములు పరమ భాగవతులైన అనేక వేల మంది శిష్యులు కలిగిన వారు శ్రీ రామానుజుల వారు. వారు పరమ ప్రపన్నుల పాలిట కామధేనువు, భక్తి సామ్రాజ్య సింహాసనమును అధిష్ఠించిన యతిరాజులు, నిరంతర శ్రీమన్నారాయణ చరణకమలములను స్మరించు పెదవులు కల మహాభక్తులు, చరాచర హితకాములు. కావుననే సమస్త యతులను, గృహస్థులను, పరమైకాంతులను శిష్యులుగా కలిగి ఉండి వారిచే నిరంతరం ఎంబరమన్నార్ దివ్య తిరువడిగలే శరణం అని కీర్తించబడిరి. తిరుమాలై నల్లాన్ అనే గొప్ప శిష్యులచే సత్కరించబడిన వారు. అంతటి మహాప్రభావము గల ఆచార్యులు శ్రీ రామానుజాచార్యులు వారికి ప్రణామములు. జై రామానుజ.